రోడ్డు మీద కారు ఆపి కొబ్బరి బొండాల దగ్గరికి వెళ్ళి విరాట్ చంద్రకళ ఇద్దరు కొబ్బరి బొండాలు తాగుతూ ఉంటారు. ఇంకా అలా తాగుతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. చంద్రకళని విరాట్ చూస్తూ, చంద్రకళ నిజంగా నీ మొహంలో సంతోషం ఎంతకాలం తర్వాత చూశానో. నాతో గడపాలని, నాతో ఇలా కలిసి ఉండాలని నువ్వు ఎంతగానో కోరుకుంటున్నావు. నిజానికి నేను కూడా నీతో కలిసి ఉండాలని ఎన్నో కలలు కన్నాను. కానీ దేవుడు ఇలా చేసేస్తాడని అస్సలు ఊహించలేదు. నీ కారణంగా నాన్న అలా అయిపోవడం ఏంటి? ప్రాణానికి ప్రాణమైన నా తల్లి నాతో మాట్లాడడం మానేయటం ఏంటి? నా మనసులో ఉన్న ప్రేమని నేను చెరిపేసుకునే ప్రయత్నం చేయడం ఏంటి? ఇదంతా ఏదోలాగా అనిపిస్తుంది. ఏదేమైనా చంద్ర, నువ్వు ఇలా సంతోషంగా ఉంటే నాకు చాలా హాయిగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది అని మనసులోనే అనుకుంటాడు. ఇంకా చంద్రకళ, ఏంటి బావా అలాగే చూస్తున్నావు, ఏమైంది అని అంటే ఏమీ లేదు అని అంటాడు. చెప్పు బావా పర్వాలేదు అని అంటుంది. ఏం లేదులే అని చెప్పేసి బోండం ఇచ్చేస్తూ ఉంటాడు. బావ బావా ఆగు, ఈ కొబ్బరి బోండంలో కొబ్బరి చాలా బాగుంటుంది, అమృతంలాగా ఉంటుంది. బావా ఈ కొబ్బరి నేను తీయిస్తాను తిను బావా అని అంటే, ఏ ఏంటి చంద్ర ఇది చిన్నపిల్లలాగా అని అంటాడు. నీకేం తెలీదు ఉండు బావా అని చెప్పేసి, చూడమ్మా ఇందులో కొబ్బరి తీసివ్వు అని అంటుంది. సరే అని చెప్పి కొబ్బరి తీసిస్తే ఆ కొబ్బరిని ప్రేమగా విరాట్కి తినిపిస్తుంది. విరాట్ తిని నిజంగా చంద్ర చాలా బాగుంది అని అంటాడు. ఇలా ఇద్దరు ఒకరికొకరు కొబ్బరి తినిపించుకుంటూ ఉంటారు. అదంతా కూడా దగ్గరలో ఉన్న శృతి చూస్తుంది. చూసి కుళ్ళుకుంటుంది. నా బావకి నేను తినిపించాలి, నా బావని నేను సొంతం చేసుకోవాలని కలలు కంటున్నాను. ఇది రోజు రోజుకి అయస్కాంతంలాగా అతుక్కుపోతుంది. శ్యామల పిన్ని శ్యామల పిన్ని ఎప్పుడెప్పుడు చంద్రకళని బయటకు గెంటేస్తుందా అని ఎదురు చూస్తుంటే మీరు ఇలా బయట తిరుగుతూ షికార్లు చేస్తూ కొబ్బరి బొండాలు పానీపూరీలు తింటూ కూర్చుంటారా? చెప్తా నీ సంగతి, మీ సంతోషం ఆవిరైపోయేలా చేస్తాను అని చెప్పేసి తిన్నగా ఇంటికి వస్తుంది. ఇక శ్యామల, కామాక్షి, జగదీశ్వరి వాళ్ళందరూ ఉండగానే వాళ్ళ దగ్గరికి శృతి వెళ్తుంది. వెళ్ళి పిన్ని పిన్ని మీకు విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి శృతి అది అని శ్యామల అనడంతో, పిన్ని శృ విరాట్ చంద్రకళ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళలేదు, బయట రోడ్ల మీద తిరుగుతున్నారు అని అంటే, వాళ్ళు రోడ్డు మీద తిరగటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావో అని అనడంతో, అవును పిన్ని నిజంగానే చెప్తున్నాను, వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, పైగా కొబ్బరి బొండం తాగుతున్నారు. ఒకరికొకరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ప్రపంచాన్ని మర్చిపోయి ప్రేమలో మునిగిపోయారు. ఒకే బొండంలో రెండు స్ట్రాలు వేసుకొని తాగుతున్నారు. సిగ్గు శరం అన్నీ వదిలేశారు. పిన్ని నా కళ్ళారా చూశాను అని అంటే, కోపంతో శ్యామల, అవునా, అంతకి తెగించారా అని అంటుంది. అవును పిన్ని, వాళ్ళని అలాగే వదిలేస్తే ఇంకా ఇంకా బరి తెగించిపోతారు. ఆ చంద్రని ఇంట్లో నుంచి గెంటేయాలని నువ్వనుకుంటుంటే విరాట్ ఇంకా తనని ఇంట్లోనే ఉంచాలనుకుంటున్నాడేమో, అందుకని రోడ్లు పట్టుకొని ఇలా తిరుగుతున్నారు అని అంటుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు. చంద్ర ఇంట్లో కేవలం ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉంటుంది. ఒక్క గంట కూడా దాన్ని ఎక్స్ట్రా నేను ఉండనివ్వను. అది ఇక్కడ ఎంత ఎక్కువగా ఉంటే మా అన్నయ్య ప్రాణాలకు అంత ప్రమాదం అని అంటుంది. ఇంతలోపు జగదీశ్వరి, ఏ శృతి, ఏంటిది? ఎక్కడ చూసిన విషయాలు అక్కడ మర్చిపోవాలి. ఇలా ఇంటికొచ్చి చెప్పచ్చా? గొడవలు పెట్టచ్చా? మనస్పర్ధలు పెరుగుతాయి కదా. ఏదైనా చూసిన వెంటనే మర్చిపోవాలి. ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలాగా ఏది కూడా మాట్లాడకూడదు. అసలే శ్యామల ఇంట్లో ఇంటికి వచ్చింది. మా ఆయన గురించి తను మనశ్శాంతి లేకుండా బాధపడుతుంది. అలాంటి తనకి ఇంకా ఇంకా ఇలాంటి విషయాలు చెప్పి బాధ పెడతావా? అయినా అక్కడ చూసిన విషయం అక్కడ మర్చిపోకుండా ఎందుకు నువ్వు ఇలా వచ్చి చెప్తున్నావు? ఇదేనా నీ నైజం? ఇది కరెక్టేనా ఇలా చేయటం నువ్వు అని అంటే, అది ఆంటీ కావాలని కాదు, పిన్నిని మోసం చేయటం తప్పు కదా, అందుకనే వాళ్ళిద్దరిని అలా చూసి చెప్పకుండా ఉండలేకపోయాను అని అంటే, ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు. నువ్వు ఎక్కడ ఏది చూసినా అక్కడ మరిచిపో. మనశ్శాంతి కోల్పోయే సంఘటనలు ఏది చూసినా దయచేసి చెప్పొద్దు. ఇంట్లో ప్రశాంతంగా ఉండనివ్వండి. ఒకరి తర్వాత మరొకరు ఇలా మా ప్రశాంతతను దూరం చేసే మాటలు మాకు చెప్పొద్దు అని అంటుంది. అదేంటి జగదీశ్వరి, తను చెప్తే తప్పేముంది? విరాటు అలా చెయ్యొచ్చా? విరాట్ చంద్రని వదిలేస్తానని చెప్పాడు కదా, మరి ఈ నెల రోజుల్లోనే కొత్తగా మళ్ళీ ప్రేమలో వాడు పడటం ఏంటి? వాడు కానీ దాంతో ప్రేమలో పడితే వాళ్ళిద్దరిని విడదీయగలనా? చంద్రని ఇంట్లో నుంచి పంపేయగలనా? అసలు కొత్త ప్రేమలు ఎక్కడివి అని అంటుంది. అప్పుడు జగదీశ్వరి, చూడు శ్యామల, నువ్వు పొరపాటుగా మాట్లాడుతున్నావు, వాళ్ళ గురించి తప్పుగా అర్థం చేసుకున్నావు. విరాట్ కొత్తగా ఇప్పుడు ప్రేమలో పడడం లేదు. ఎప్పుడో చంద్రని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. తన సర్వస్వం చంద్ర అనుకున్నాడు. తన కోసం ఒక యుద్ధమే చేశాడు. కానీ పరిస్థితులు తారుమారు చేసేసి ఈరోజు చంద్రని అలా విరాట్ దూరం పెట్టాడు. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే, అంతేకాని చంద్ర మీద విరాట్కి ప్రేమ లేక కాదు. అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అని చెప్పేసి అంటే, ఓ నువ్వు కూడా చంద్రకి వత్తాసు పలుకుతున్నావా అని అంటే, లేదు శ్యామల, నేను ఎవరి పక్కన వత్తాసు పలకడం లేదు, ఉన్న విషయం యథార్థంగా నీకు నేను చెబుతున్నాను అంతే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత చంద్రకళ విరాట్ ఇద్దరు వస్తారు. రాగానే వాళ్ళేదో తప్పు చేసినట్టు ఆగండి అక్కడ అని అంటుంది శ్యామల. ఏమైందత్తా అని విరాట్ అంటాడు. ఎక్కడికి వెళ్ళొచ్చారు? ఏదో అర్జెంటు పని మీద బయటికి వెళ్తాను అని చెప్పావు కదా, ఏంటి అర్జెంటు పని చెప్పండి, ఎక్కడికి వెళ్ళొచ్చారు అని అనగానే విరాట్ ఏమీ చెప్పలేక మౌనంగా ఉంటాడు. చంద్ర కూడా మౌనంగానే ఉంటుంది. ఏంటి బావా చెప్పవేంటి అడుగుతుంది కదా పిన్ని, ఇద్దరు కలిసి రోడ్ల మీద చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు కదా, ప్రేమ పక్షుల్లాగా విహరిస్తున్నారు కదా, కొబ్బరి బొండం కూడా తాగేరా లేదా అని అనగానే విరాట్ షాక్ అవుతాడు. ఇవన్నీ ఈ శృతి ఎప్పుడు చూసేసింది? చూస్తే చూసింది, వెంటనే కోపంతో ఉన్న మా అత్తకు అంటించేయాలా ఏంటి అని అలాగే చూస్తూ ఉండగా శ్యామల చెప్పరా చెప్పు అడుగుతుంది కదా, నువ్వు వెళ్ళిన పనేంటి, చేసొచ్చిన పనేంటి అని అంటే, అవునత్తా నువ్వు విన్నది నిజమే, శృతి చెప్పింది నిజమే, చంద్ర నేను ఇద్దరం బయటకు వెళ్ళాము, దాహం వేస్తే ఆగి కొబ్బరి బొండం తాగాము, అది తప్ప తప్ప చెప్పండి అత్తయ్య, తప్పేం కాదు కదా, నేనేమి పరాయి అమ్మాయిని తీసుకొని వెళ్ళలేదు, నేను తాళి కట్టిన భార్యే కదా, నా భార్యను నిన్ను బయటకు తీసుకువెళ్తే తప్పేముంది, ఇద్దరం కలిసి కొబ్బరి బొండం తాగితే అందులో తప్పేముంది చెప్పండి, అది అంత క్షమించరాని తప్ప నేరమా చెప్పండి అత్తయ్య అని అనగానే శ్యామల ఏమీ మాట్లాడలేదు, మౌనంగా అలా ఉండిపోతుంది. ఇంకా చంద్ర కూడా, అవును పిన్ని గారు, మేము చేసింది అంత పెద్ద తప్ప, మేమిద్దరం భార్యాభర్తలమే కదా, ఈ నెల రోజులు భార్యాభర్తలమే కదా, అలాంటప్పుడు కలిసి బయటకు వెళ్తే తప్పేంటి, కలిసి కొబ్బరి బొండం కాదు ఏం చేసినా తప్పు ఎలా అవుతుంది అని అనగానే ఇంకా శ్యామల ఏమీ మాట్లాడదు. కామాక్షి, ఏ ఏ ఏంటి ఈ మధ్య వచ్చిందానివి శ్యామలని ఎదిరించి మాట్లాడతావా? శ్యామలని ఎదిరించాలంటే జగదీశ్వరియే కనీసం పన్నెత్తు మాట అందు, అలా ఉండిపోతుంది. నువ్వేంటి ఎదిరించి మాట్లాడుతున్నావు? అయినా ఈ ఇంట్లో ఒక అతిథిలాగా కొన్ని రోజులు మాత్రమే ఉండాల్సిన దానివి, నా మేనల్లుడితో షికార్లేంటి నీకు? వాడంటే మగవాడు, వాడికి తెలీదు, ఆడదానివి నీకు బుద్ధుండక్కర్లా అని అనగానే మీరెవరు నన్ను హద్దుల్లో ఉండమని చెప్పడానికి? అయినా నేను నా భర్త కలిసి బయటికి వెళ్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఇరవై ఎనిమిది రోజులు ఉంటానని మీరు అనుకుంటున్నారు. జీవితాంతం కలిసి ఉంటామని ఆ దేవుడు మాకు బ్రహ్మముడి వేశాడు. అది మీకు అర్థం కావడం లేదు. మీ కూతుర్లాగా పెళ్ళైన మగవాడితో చనువుగా ఉంటే తప్పు. నా భర్తతో నేను చనువుగా ఉంటే మీకు వచ్చిన నష్టం ఏముంది అని చంద్ర గట్టిగా ఇస్తుంది. ఇంకా ఏమి మాట్లాడలేక కామైపోతుంది కామాక్షి. చూడు విరాట్, నువ్వు ఏమైనా అనుకో, కానీ దీన్ని మాత్రం తీసుకొని నువ్వు బయటకు వెళ్ళటానికి లేదు. మీ ఇద్దరు చట్టాపట్టాలు వేసుకొని తిరగడానికి లేదు. తనని కేవలం ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఇక్కడ ఉంచుతున్నాను. ఆ తర్వాత తనెవరో నువ్వెవరో నీకు మంచి సంబంధం చూసి నేను పెళ్లి జరిపిస్తాను. దీన్ని వదిలించుకోవాలి అని అనగానే శృతి, పిన్నిగారు మరో సంబంధం అని అంటుంది. ఎవరిని చేయాలి ఎవరిని చేయకూడదు అన్నది నేను ఆలోచిస్తాను, కానీ ఇది మాత్రం ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని అనగానే విరాట్, అత్తయ్య మీరు నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు. మరో పెళ్లి చేస్తాను, మరో సంబంధం చేస్తాను, మరో అమ్మాయిని తీసుకొస్తాను. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడద్దు. ఇప్పటికే నేను చాలా అలసిపోయి విసిగిపోయి ఉన్నాను మానసికంగా. ఇంకా ఇంకా నన్ను బాధ పెట్టద్దు దయచేసి. ఎంతకంటే నేను ఎక్కువ చెప్పలేను, నన్ను అర్థం చేసుకోండి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక చంద్ర కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అర్జున్ తన క్యాబిన్లో కూర్చొని చంద్రకళ ఫోటోని ఫోన్లో చూసుకుంటూ ఉంటాడు. చైర్లో అటు ఇటు తిరుగుతూ చంద్రకళని చూస్తూ ఉంటాడు. చంద్ర, నేను ఎవరో నీకు అర్థం కావడం లేదు కదా? నేనెవరో అస్సలు నువ్వు ఊహించలేవు. నీతో నేను కేవలం బిజినెస్ పార్ట్నర్ని మాత్రం కోరుకోవడం లేదు. కేవలం అది మాత్రమే కాదు, నీతో లైఫ్ కూడా పంచుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటూ, ఇంతకీ పెళ్ళయింది విరాట్కి, నీకు పెళ్ళయింది, అయినా నిన్ను నేను ఎందుకు కోరుకుంటున్నాను ఇంకా నీకు అర్థం కాదు. ఎందుకంటే అంతకుముందు నీ మెడలో తాళి కట్టింది నేనే. నా రూపం మార్చుకొని ఎప్పుడైనా నీ ముందుకు వస్తాను అని నేను అన్నాను. నేనెవరో ఇంకా నీకు గుర్తు రావద్దు. నమ్మించి మాయ చేసి మోసం చేసి మళ్ళీ నా వలలో నువ్వు చిక్కుకుపోయేటట్టు చేయడమే నా ఉద్దేశం. నువ్వు నేను తాళి కట్టిన నా భార్యవి. ఆ తర్వాత విరాట్ గాడు నీ మెడలో తాళి కట్టాడు. కానీ నీ మెడలో ఆ తాళి ఎన్నో రోజులు ఉండనివ్వను. నేను అర్జున్ని కాదు, విక్రమ్ని. నా రూపం, నా వేషం అన్నీ నేను మార్చుకున్నాను. ఇప్పుడిప్పుడే నా ట్రాప్లో నువ్వు చిక్కుకుంటున్నావు. ఇంకా ఎక్కువ చిక్కుకుపోయేటట్టు చేస్తాను. నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. మీ పెదనాన్న చేతే నన్ను అరెస్టు చేయిస్తావా? తాళిని తెంపి మొహం మీద విసిరి కొడతావా? మీ బావని పెళ్లి చేసుకొని నా ముందే మీరు చిలక గోరింకల్లాగా ఉంటారా? అందుకని నా రూపం మార్చుకొని నీ ముందుకొచ్చాను అని చెప్పేసి అర్జున్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా విరాట్ ల్యాప్టాప్లో వర్క్ చూసుకుంటూ ఉండగా చంద్రకళ వస్తుంది. వచ్చి బావా thanks బావా అని అంటుంది. నాకెందుకు thanks చెప్తున్నావు? ఇప్పుడు నేనేం చేశాను? ఓ సైన్ చేశాను కదా అగ్రిమెంట్ పేపర్స్ మీద, అందుకోసమేనా అని అంటే, లేదు బావా దాని గురించి కాదు అని అంటుంది. మరి ఇంకెందుకు అని అంటే, ఇందాక శ్యామల పిన్ని నన్ను బయటకు తీసుకువెళ్ళినందుకు మిన్ని తిట్టింది. కానీ నువ్వు మాత్రం మేమిద్దరం బయటకు వెళ్తే తప్పేముంది, తను నేను తాళి కట్టిన భార్య అంటూ అన్నావు కదా, పైగా నాకు సపోర్టుగా మాట్లాడావు, అందుకని నాకు చాలా సంతోషం అనిపించింది. బావా నువ్వు నా పక్క నుండి ఇలా నువ్వు నాకు సపోర్ట్ చేస్తుంటే ప్రపంచాన్నే జయిస్తానేమో అని అనిపించింది. ప్రపంచమంతా ఓ పక్కన ఉన్నా ఒక్కదాన్నే నేను ఉండి నా పక్కన నువ్వుంటే నాకు ఎంతో ధైర్యంగా అనిపిస్తుంది. వాళ్ళందరినీ జయిస్తాను బావా. అదే నువ్వు నా పక్కన లేనప్పుడు నేను ఎవరిని ఏమీ చేయలేను, ఎవరిని నేను ఎదిరించలేను అని అంటుంది. ఏ చంద్ర ఏంటిది, ఎందుకింత ఎమోషనల్ అవుతున్నావు అని అంటే, ఏమో బావా ఒక్కోసారి మనిద్దరం దగ్గరగా ఉన్నామనిపిస్తుంది, ఒక్కోసారి మనిద్దరం మళ్ళీ దూరం అయిపోతామేమో, ఏదైనా గండం ముంచుకొస్తుందేమోనని పిచ్చి పిచ్చి ఊహలనిపిస్తుంది బావా. కానీ ఈసారి మనిద్దరం విడిపోతే నేను భరించలేను. ఏ కారణంతోటైనా మనిద్దరం వేరైపోతే నేను బ్రతకలేను బావా అని అంటుంది. ఇక విరాట్ ల్యాప్టాప్ని ఆపేసి చంద్ర దగ్గరకు వస్తాడు. వచ్చి చంద్రని హక్ చేసుకుంటాడు. హక్ చేసుకొని నుదుటి మీద ప్రేమగా నీకు నేనున్నాను అంటూ ముద్దు పెట్టుకొని ఇలా అంటాడు. చూడు చంద్ర, మా అమ్మ నాతో మాట్లాడట్లేదని నాకు చాలా బాధ ఉంది. నీ మీద నాకు కోపం లేదు. మా అమ్మ నాతో మాట్లాడట్లేదు అన్న బాధే తప్ప నీ మీద నాకు ఎటువంటి కోపం కానీ ద్వేషం కానీ పగ కానీ లేదు. నువ్వేంటో నాకు తెలుసు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నిన్ను నేను వదులుకోను. నిన్ను నేను వదులుకున్నాను అంటే అది మన మరణమే అని అంటాడు. చాలు బావా చాలు, ఇంతకంటే నాకేమీ అక్కర్లేదు. నా చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టను అని నువ్వు చెప్పావు చూడు, ఈ మాట చాలు బావా, ఇప్పుడు నాకు ధైర్యంగా ఉంది అని అంటుంది చంద్ర. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, అర్జున్ విరాట్ చంద్ర జీవితంలో చిచ్చు పెడతాడా, మరి తన నిజస్వరూపం తెలుసుకొని ముందుగానే తనకి దూరంగా ఉంటుందా, ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.